Hi friends, welcome to my channel iSmart Honey Junnu. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కార్తీక మాసం మొదటి సోమవారంలో మేమైతే కోటప్పకొండకైతే వచ్చేసామండి. ఈ kottappakonda గుంటూరు జిల్లాలో ఉంది. ఇది ఒక పుణ్యక్షేత్రము కాబట్టి కార్తీక మాసంలో మేమైతే ఫస్ట్ సోమవారం, మొదటి సోమవారం అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఏమున్నది గుడి అవన్నీ చూపిస్తాను. అందరము మా అక్క వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు అయితే ఇక్కడికైతే వచ్చామండి మేము. ఇక్కడ చూడండి, శివుడు పైన కొండపైకి వచ్చిన తర్వాత ఇదంతా ఇక్కడి నుంచి అయితే ఎంట్రన్స్ వెళ్ళాలి లోపలికి దేవుడి దర్శనానికి. మేమైతే బయట ఉన్నాము, ఇంకా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు బయట అయితే ఉన్నాము. నందీశ్వరుడుగా ఉన్నాడు. ఇంకా మా పాపకైతే శివుడి బొట్టు అయితే పెట్టించుకుంది తను. ఈ మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్లు ఎక్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడు లోపల దర్శనానికి ఎంటర్ అయ్యేటప్పుడు స్వామివారికి వాళ్ళైతే పసుపు కుంకుమ పూజించుకొని అయితే వచ్చేసారు. ఇంకా ఇవన్నీ మెట్లు స్వామివారిని చూడడానికి. అక్కడ దాకే ఫోన్ అలో ఉంది. పైకి వెళ్ళిన తర్వాత మరి దేవుణ్ణి అంటే శివలింగం చూసి అదే ఫోటోలు తీయకూడదు, అందుకోసం మేమైతే ఫోటోలు అక్కడ వరకు అయితే తీయలేదు. మా వాడు వచ్చేసి నేను తీస్తా వీడియో అంటున్నాడు. లేదురా నువ్వు కింద పడేస్తావు అని చెప్తున్నాను నేను. ఇది గుడి పైన కొండపైకి ఎక్కిన తర్వాత చూస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా అందంగా ఉందండి. చుట్టూ ప్రదేశం కానీ పచ్చని పొలాల మధ్య, అదే పచ్చని చెట్ల మధ్య, పొలాలు కాదు, బాగుంది. పైన కానీ చాలా నీట్గా బాగుంది. ఇదే ఉంది కదా, ఇదే గుడి. గేట్ల మధ్యలో ఉంది కదా, అదే గుడి వచ్చేసి స్వామివారిది. పక్కన ఇదంతా రేకుల షెడ్ ఇవన్నీ వేసి బాగుంది. కానీ కోతులు ఉన్నాయి చూడు, ఒక నాటిగా లేవండి అసలు. ఎక్కడ పట్టినా కోతులు అద్దరున్నాయి. మేము మెట్ల దగ్గర నడుచుకొని వచ్చేటప్పుడు కానీ అక్కడ కానీ ఎల్లోగా ఉన్నాయి కోతులు అయితేను. ఇదంతా చుట్టూ కొండ అనమాట. ఈ కార్తీక మాసంలో ఇక్కడికి చాలామంది మొదటి సోమవారం అయినా కానీ చాలామంది వచ్చారండి. వచ్చి వాళ్ళ ఒత్తులు అంటే దీపం పెడతారు కదా, ఆ దీపం అయితే వెలిగించుకొని వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడి నుంచి మేమైతే మెట్లు ఇంకొన్ని మెట్లు ఎక్కి పైన తెల్లారి నాగుల చవితి, కార్తీక సోమవారం మొదటి వారం తెల్లారి నాగుల చవితి. ఇంకా నాగుల చవితికి అక్కడ పుట్టుంది, అక్కడే అందరూ ఇక్కడ మొత్తం అదే మామూలుగా ఒక్క పొద్దుండే వాళ్ళు అందరూ చేస్తూ ఉన్నారు దీపారంజన అన్నీ. మేము కానీ చేసాము కానీ వీడియో తీయలేదు. ఇక్కడైతే శివుడు పెద్ద ఫోటో ఉంది కదా, ఇవన్నీ ఇవి నాగార్పమ్మ కాడికి వెళ్ళేటప్పుడు ఉండే మెట్లండి. పైన ఇంకా త్రికోటేశ్వర స్వామి బొచ్చు కోటయ్య అంటారంట, అక్కడగానే ఉంది. కానీ అంత దూరం ఎక్కలేము, అక్కడ మెట్లు లేవు, చెట్లు రాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళాలి. మేము వెళ్ళలేదు, ఇక్కడ వరకే వెళ్ళేసి వచ్చాము. ఇది మొత్తం kottappakonda.
ఉండే ప్రదేశం అయితేను. ఇంకైతే దర్శనం చేసుకొని అయితే మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, గాంధీ వేషం వేసుకున్నాడు, గాంధీ తాత వేషం. ఒక అబ్బాయి డబ్బులు అడుగుతున్నాడు. మేమైతే దేవుళ్ళ సినిమాలో అబ్బాయికి చిన్న అబ్బాయి వేసుకుంటాడు కదా గాంధీ తాత వేషం, నాకైతే అది గుర్తొచ్చింది తను చూసిన వెంటనే. ఫస్ట్ టైం రియల్గా అయితే చూడడము, ఎప్పుడు దేవుళ్ళ సినిమాలో చూడడమేను. ఈ విధంగా అయితే మేమైతే చూసుకొని వచ్చేసాము. ఇంకా నందీశ్వరుడి దగ్గర కానీ దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాం. మేము ముందు రోజు వచ్చాము. వచ్చి దర్శనం చేసుకొని లడ్డూల దగ్గర లడ్డూలు తీసుకుందాం అనుకుంటే అప్పుడు కౌంటర్ తెరవలేదని చెప్పి అక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. విఘ్నేశ్వరుడు గాని ఉన్నాడండి ఇక్కడ. శివుడు అని బొమ్మలు పెట్టారు అలాగా పెద్ద పెద్ద బండల మీద విఘ్నేశ్వరుడిని వాళ్ళందరినీ ఇక్కడైతే పెట్టారు. చాలా బాగుంటుందండి kottappakonda. ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను.